అలాంటిదే స్పిరిచువల్ హెల్త్ కూడా. స్పిరిచువల్ హెల్త్ కూడా పీరియాడికల్ స్పిరిచువల్ హెల్త్ చెకప్ నీకు ఉండాలి. 3 నెలలకు ఒకసారి అయినా నువ్వు మళ్ళీ ప్రకటనలోని 7 లేఖలు చదువుకొని నా బ్రతుకు ఈరోజు ఏ సంఘానికి పోల్చదగిందిగా ఉన్నది. 3 నెలల కిందట చదివాను, అప్పుడు సర్వోత్తమ సంఘము లాగా నేను ఉన్నాను. మరి ఇవాళ చదువుకుంటే కొంచెం మరి సార్దీసులాగా ఉన్నానేమో, ఎఫెసులాగా ఉన్నానేమో, పెర్గములాగా ఉన్నానేమో, నా యాటిట్యూడ్స్ మారిపోయినాయేమో. You must have regular routine spiritual health checkup. Take your own spiritual life seriously. Don't take it easy. It is deadly serious matter. దేవుని ముందు నువ్వు ఎలాంటి మైండ్ కలిగి ఉన్నావు? 6 నెలల కిందట బాగున్నానండి, చెకప్ చేసుకున్నా. ఇప్పుడు బాగలేవేమో ఎలా తెలుసు నీకు? తన్ను తాను పరీక్షించుకోకుండా ఉండేవాడు సూనర్ ఆర్ లేటర్ లవొదికే సంఘంలో పడతాడు. నువ్వు దౌర్భాగ్యుడవును, దిగంబరుడవును, గ్రుడ్డివాడవును అయి ఉన్నావని ఎరుగక. నువ్వు దౌర్భాగ్యుడవు, దిగంబరుడు అంటే బట్టలు లేవు వాడికి, కానీ వాడు ఎరుగడు. బట్టలు లేవు ఒంటి మీద, సిగ్గుపోతుంది, కానీ వాడు ఎరుగడు. లిటరల్గా వరంగల్లో మా ఆజంజాహి మిల్స్ కాలనీలో ఒక పిచ్చోడు ఉండేవాడు. వాడు షర్ట్ ఉంది కదా, షర్ట్ను ఈ జస్ట్ ఈ చెస్ట్ దాకా కట్ చేసేసి వేసుకునేవాడు. తర్వాత పైన ఒక మంచి దొర టోపీ పెట్టుకునేవాడు, దొర టోపీ. ఇంకా వాడి దర్జాయే దర్జా. ఇక్కడ దాకా షర్టు, ఈ చేతులు కూడా ఇక్కడ దాకా కట్ చేసేసి ఇక్కడ దాకా వేసుకుంటారు దొర టోపీ. కింద ఏం లేదు ఇక. ఇక్కడ దాకా షర్ట్ ఉన్న తర్వాత కింద ఓ బనియన్ లేదు, అండర్వేర్ లేదు, ప్యాంట్ లేదు, లుంగీ లేదు, పంచ లేదు, ఏమీ లేదు, మొత్తం నేకెడ్.
వాడు పిచ్చోడు పాపం, ఓ కట్టె తుపాకి పట్టుకునేవాడు. రే ఎవరన్నా దారిలో పోతుంటే పిలిచేవాడు, రే ఏమనుకున్నారా, నాకు నమస్కారం పెట్టుకుంటూ పోతున్నారు, నేనంటే ఎవరు అనుకున్నారా, నేను మహారాజుని, సల్యూట్ కొట్టండి. కట్టె తుపాకీ, కట్టె తుపాకీ ఇట్ట పెట్టేవాడు, పిచ్చోడు. ఇక మేము చిన్న చిన్న పిల్లలము, వాడిని చూసి నవ్వేవాళ్ళు. నాకు బాగా గుర్తు, లోగడ ఒక్కసారి కూడా వీడి సంగతి చెప్పినట్టు గుర్తుంది. ఎవరికైనా గుర్తుందా? వరంగల్ నీకు గుర్తుందా? వెంకటేష్ గుర్తు. నేను చెప్పేది ఏదో అబద్ధం చెప్ప, అబద్ధం అయితే కట్టుకథ అయితే కట్టుకథ అని చెప్తా, పిట్టకథ అని చెప్తా, ఇది ఫ్యాక్ట్. నేను వాడిని చూసా. ఏ నా చుట్టూ ఎప్పుడు ఒక వానర సైన్యంలాగా ఉండేది అన్నట్టు. ఒక 30 మంది నా దండు, ఓఫీర్ దండు అప్పుడే. వాడి దగ్గర వాడిని మాట్లాడిస్తే పిచ్చి పిచ్చి మాటలు, మంచి పిచ్చోడు వాడు, ఎవరికి హాని చేయడు, కొట్టడు, చేయడు. కానీ he feels he's a king, he feels he's a king. నేను రాజును అంటే నేను రాజుగారు అని మేము పోయి మాట్లాడితే అంతసేపు మొత్తం నంగావాడు, కిందంతా ఏం లేదు. అయితే కిందంతా సిగ్గుపోతుందనే సంగతి వాడికి తెలియదు. అట్లా కొంతమంది క్రైస్తవులు ఉన్నారట. నీవు దౌర్భాగ్యుడవని నీవెరుగవు, నువ్వు దిగంబరివని నీకు తెలీదు, నువ్వు గుడ్డివాడవని నీకు తెలీదు. అరే గుడ్డోడంటే ఎవరికైనా తెలియకుండా ఎట్లాగుంటుందండి? కళ్ళు కనిపిస్తున్నాయో లేదో తెలీదా? చూడగలుగుతున్నాడో లేదో తెలీదా? వీడికి తెలియలేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక సంగతులే చూడలేకపోతున్నాడు, కానీ భూలోక సంగతులన్నీ చూడగలుగుతున్నాడు. భూమి మీద ఉన్నటువంటి ఆకర్షణీయమైన సంగతులన్నీ బాగా చూస్తున్నాడు. దేవుడు చూపించాలనుకున్న సత్యాలు చూడలేకపోతున్నాడు. దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోతున్నాడు. వాడి కళ్ళ ముందుకే దేవుడు తెస్తున్నాడు ఎన్నోసార్లు, అయినా వీడికి కనిపించట్లేదు. He cannot see what God wants to show him.
వాడికి చెట్లు, చేమలు, కొండలు, మనుషులు అందరూ కనిపిస్తారు. So I'm okay, I can see everything అనుకుంటున్నాడు. But you are not able to see what is necessary for your spiritual life. अंधे हो गए हो, वो चीज़ को तुम देख नहीं पाते हो जो परमेश्वर आपको दिखाना चाहता है। परमेश्वर के नज़र में तुम तो अंधे हो, लेकिन तुम्हारे नज़र में तुम तो बहुत अच्छे आंखें वाले, अच्छे नज़र रह के अच्छा नज़र से देखने वाले हो। तुम्हारे नज़र में तुम चंगा हो, अच्छा हो, लेकिन परमेश्वर के नज़र में तो अंधे हो। దేవుడు ఏమి చూపించాలనుకున్నా నీకు కనపడదు. నువ్వు దౌర్భాగ్యుడు, you are wretched fellow. కానీ నాకేం కొదువా అనుకుంటున్నాడు. ఎందుకు తెలుసా? బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరిగిపోయింది, నేను ధనవంతుడను. సర్దీసు సంఘము యొక్క సాక్ష్యం ఇది. నేను ధనవంతుడను, ధన వృద్ధి చేసి ఉన్నాను. మా సంఘంలో నాకున్న డబ్బులు ఎవరికి లేవండి. మా కులంలో కానీ, మా వంశంలో కానీ, మా ఊర్లో కానీ నేను కూడబెట్టినంత డబ్బులు ఎవరి దగ్గర లేవు. ఇక దేవుడు నన్ను దీవించకపోవడం ఏంటి? నాకా మీరు నీతులు చెప్పేది? దేవుడు నిన్నే దీవించలేదు, అడుక్కుంటున్నావు, అప్పులు చేస్తున్నావు. నన్ను దేవుడు ఆశీర్వదించి కోటీశ్వరుని చేశాడు కదా. దేవుడు నిన్ను ఇంకా దీవించలేదు, అప్పుల పాలైపోయావు. నువ్వు నాకు ప్రసంగాలు చేస్తావేంటి? నాకు బాగా డబ్బులు ఉన్నాయి, నేను ధనవంతుడను, నాకేమీ కొదువలేదు అనుకుంటున్నాడు. దేవుని దృష్టిలో అంటాడు, ఒరే నీకన్నా పనికి మాలినోడు లేడు. నేను చూస్తే నాకు ఎంత అసహ్యం వేస్తుందంటే నా నోట్లోంచి ఉమ్మేద్దాం అనుకుంటున్నాను. ఈ మాటలు ఉన్నాయి బైబిల్లో. ఉమ్మేయడం అంటే ఏంటో తెలుసా? Permanent rejection. ఉమ్మేయడం అంటే శాశ్వతంగా తిరస్కరించుట. మీరెవరైనా సరే మీ నోట్లోంచి ఉమ్మి వేసిన దాన్ని, అరే రే ఉమ్మేయకపోతే బాగుండు అనుకొని మళ్ళా నాకి వెనక్కి తీసుకుంటారా? తీసుకుంటారా?
అది ఎంత విలువైంది అనుకున్నా సరే ఒకసారి నోట్లో చుమ్మేసిన తర్వాత దాని మీద అసహ్యం వేస్తుంది, మళ్ళీ నోట్లోకి తీసుకోం మనం. నేను నిన్ను ఉమ్మి వేద్దాం అనుకుంటున్నాను అంటే ఇంకెప్పటికీ నా దగ్గరికి నేను తీసుకోకుండా శాశ్వతంగా నిన్ను తిరస్కరించాలనుకుంటున్నాను. నీకోసం ప్రాణం పెట్టిన నేను, రక్తము కార్చిన నేను, దెబ్బలు తిన్న నేను, నిన్ను శాశ్వతంగా నాకు వద్దు పోవీడు అనుకోవాలని అనిపిస్తోందిరా నీ బ్రతుకు చూస్తే నాకు. పీరియాడికల్గా అప్పుడప్పుడు నిర్ణీత కాలాలలో క్రమబద్ధంగా నీ ఆత్మీయ జీవితాన్ని, నీ ఆధ్యాత్మిక జీవిత యాత్రను ఈ 7 సంఘాల లేఖల కొలబద్ద పెట్టి, స్కేలు పెట్టి నువ్వు కొలుచుకొని, నేను ఎక్కడ ఇముడుతున్నాను, నాది ఎఫెసు సంఘమా, నా అనుభవం స్ముర్న సంఘమా, లేకపోతే పెర్గము సంఘమా, సార్దీసు సంఘమా, లవొదికయ సంఘమా, నువ్వు ఎప్పటికప్పుడు చూసుకోకపోతే తొందరలో నీకు తెలియకుండా నీవే లవొదికయ సంఘానుభవంలో ల్యాండ్ అయిపోతావు. నీకు తెలియదు. లవొదికయలో చేరినోడు ఎవడైనా కూడా ఇక నా అంత భక్తుడే లేడు అనుకుంటాడు, నా అంత జ్ఞాని లేడు అనుకుంటాడు. నాకేం తక్కువ, దేవునికి నాకన్నా దగ్గరున్నాడు ఎవడు లేడు, నేనే దేవునికి సన్నిహిత భక్తుడిని అనుకుంటాడు. కానీ రెండవ రాకడలో వాడు విడవబడతాడు. ఉమ్మేసినాక వాడే ఎత్తబడతాడండి. యేసయ్య అసహించుకొని ఉమ్మేసిన తర్వాత వాడు ఏమెత్తబడతాడు? కానీ ఎప్పటికప్పుడు రెగ్యులర్ హెల్త్ చెకప్ చేసుకుంటూ ఉండే సౌకర్యం మనకుంది. ఒక రోజంతా ఉపవాసం ప్రతిష్ఠించుకోండి. ఎవడి కోసమేగా, నీ కోసమే. బైబిల్ ఓపెన్ చేయండి, ప్రకటన 2-3 అధ్యాయాలు చదవండి, కన్నీళ్లతో ప్రార్థన చేయండి, పరిశుద్ధాత్మ సహాయం కొరకు అడగండి, వేడుకొనండి. తండ్రి నాకు చూపించు, నా బ్రతుకు ఈ 7 సంఘాల్లో ఎక్కడుందో చూపించు.
అడిగితే దేవుడు నిన్ను ఒక ఉత్తమమైన అనుభవంలోకి నడిపిస్తాడు. ప్రియులారా, ఈ అనుభవానికి మనం రావాలి. అయితే ఇంతసేపు బాగానే చెప్పారు సార్, కానీ మూలవాక్యానికి ఇంకా రాలేదేంటిది? అసలు మూలవాక్యం ఎక్కడ చదివా నేను? 3వ అధ్యాయము 8వ వచనం. మరి వాళ్ళ సంగతి ఏంటి అంటే, నీవు మారు మనస్సు పొందాలి అని చెప్పని సంఘం అది. స్ముర్న సంఘాన్ని కూడా చెప్పలేదులేండి. Repent, otherwise you are going to face serious consequences అని చెప్పనటువంటి సంఘం.